బీహార్లో బీజేపీ చేతిలో విజయాన్ని కాంగ్రెస్ ఆర్జేడీ పెట్టేబోతున్నాయి, అందులో ఎటువంటి సందేహము లేదు. మామూలుగానే జేడీయూకి బీజేపీకి అక్కడ మంచి పాజిటివ్ ఉంది, అంటే ఒక పది పదిహేను సీట్లు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా సర్వేలు చెబుతున్నాయి. కొన్ని సర్వేలు ఏమొచ్చేసి కాంగ్రెస్ ఆర్జేడీకి మంచిగా చెప్పాయి, మరికొన్ని సర్వేలు ఏమీ తేల్చలేము, ఆర్జేడీ కాంగ్రెస్ మహాగఠబంధన్ ఇటు ఎన్డీఏ రెండు కూడా తగ్గా పోరీగా ఉన్నాయి, సరి సమానంగా వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంది అక్కడ. ఒకవేళ జన్ స్వరాజ్ పార్టీ ఓట్లు చీలిస్తే మహాగఠబంధన్ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి ఢిల్లీలో ఇంకా ఆర్జేడీ కాంగ్రెస్ సీట్ల పంపకాలు జరగలేదు. సోమవారం, మంగళవారం, బుధవారం మధ్యాహ్నం వరకు కూడా సీట్ల పంపకాల విషయంలోనే తర్జన భర్జనలు పడ్డారు. ఒకసారి ఏమొచ్చేసి కాంగ్రెస్ కి డెబ్బై స్థానాలు, అలాగే ఇటు ఆర్జేడీకి నూట ముప్పై ఐదు స్థానాలు, మిగతా వాళ్ళతో కలిసి పనిచేసినటువంటి వారికి మిగతా స్థానాలు ఇరవై ఎనిమిది స్థానాలు ఇవ్వడానికి ఒప్పుకున్నట్లుగా అయితే ప్రచారం జరిగిపోయింది. కానీ డెబ్బై స్థానాలు కాంగ్రెస్కి ఇవ్వడానికి ఆర్జేడీ ఒప్పుకోవడం లేదు. యాభై రెండు అంతకంటే ఎక్కువ ఇవ్వలేము, మహా అయితే యాభై ఐదు అంతకు మించి అయితే ఇవ్వలేము, ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు చాలా మంది క్యాండిడేట్లు ఉన్నారు, వాళ్ళందరికీ మాట ఇచ్చేసాం, పైగా వాళ్ళందరూ కూడా గెలిచేటటువంటి క్యాండిడేట్లు, వాళ్ళకి మేము కనీసం నూట నలభై ఐదు స్థానాలు మేము ఇవ్వకపోతే మరి ఇక మేము పోటీ చేసి వృధా అన్న విధంగా అయితే ఇప్పుడు ఆర్జేడీ ఉంది. పైగా కాంగ్రెస్ గతసారి రెండు వేల ఇరవైలో డెబ్బై స్థానాల్లో పోటీ చేస్తే పంతొమ్మిది స్థానాల్లోనే గెలిచింది. అదే ఆర్జేడీ నూట ముప్పై స్థానాల్లో పోటీ చేస్తే డెబ్బై ఐదు స్థానాల్లో గెలిచింది. కాబట్టి ఎటు నుండి చూసినా అది మాకే మంచిగా ఉంది, పైగా కాంగ్రెస్ కి ఎక్కువ స్థానాలు ఇచ్చి నష్టపోతున్నాం అన్న విధంగా కూడా ఆర్జేడీ ఉంది. ఈ పరిస్థితుల్లో ఢిల్లీలో ఎటువంటి ఇది జరగలేదు, అంటే ఒక క్లారిఫికేషన్ రాలేదు. దానివల్ల హుటాహుట్న తేజస్వి యాదవ్ వచ్చేసి ఈ రోజు వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసి రఘేపూర్లో నామినేషన్ వేసేశాడు. మరొక వైపు కాంగ్రెస్ పదహారు మందితో కూడినటువంటి ఒక జాబితా విడుదల చేసేసింది, వాళ్ళతో కూడా నామినేషన్ వేయడానికి సిద్ధపడిపోయింది. ఇలాంటి తరుణంలో మళ్ళీ ఈ కూటమి విడిపోకుండా అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆర్జేడీ కాంగ్రెస్ విడిపోతే బీజేపీ చేతిలో విజయాన్ని అలా పోచేసినట్లే, ఇంకా అందులో తిరిగే లేదు, ఇంకా జేడీయూకి బీజేపీకి విజయం వచ్చేసినట్లే. కాబట్టి ఎలాగైనా సరే మళ్ళీ ఈ కూటమి కలిసి పనిచేయాలి మహాగఠబంధన్, లేదంటే మాత్రం తీవ్రంగా నష్టపోయేది ఈ రెండే విడివిడిగా పోటీ చేస్తాను. మరి కొందరు ఆలోచిస్తూ ఇటు కాంగ్రెసు కూటమి నుంచి బయటికి రాకుండా, ఆర్జేడీ కూటమి నుంచి బయటికి రాకుండా బీజేపీ చేతులు ఎందుకు అనవసరంగా విజయం పెట్టాలన్న విధంగా అయితే కొంచెమే తొందరపడ్డారు. అంటే తొందరపడ్డారంటే పదహారు మందితో మాత్రమే జాబితా విడుదల చేశారు. ఇటు తేజస్వి యాదవ్ కూడా నామినేషన్ వేయడం జరిగింది, ఇంకా ఎటువంటి జాబితా విడుదల చేయలేదు. ఇంతకు ముందే తేజస్వి యాదవ్ కోపంగా ఉన్నాడు కాంగ్రెస్ మీద. సీఎం క్యాండిడేట్ ఎవరు అంటే కాంగ్రెస్ ఇప్పటికీ చెప్పడం లేదు, ఎవరినో ఒకరిని నియమిద్దాంలే అని. అందుకని కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు ఇవ్వకుండా, వాళ్ళ మీద పూర్తి అధికారం లేకుండా అంతా ఆర్జేడీ నడిపించడానికి అయితే ప్లాన్ జరుగుతుంది. కానీ కాంగ్రెస్ ఎప్పటికైనా దిగి వస్తుందిలే అన్న విధంగా ఉంది, కానీ సమయం లేదు. నవంబర్ ఆరు పదకొండో తారీఖుల్లోనే ఎన్నికలు జరిగిపోతాయి, ఈ రెండు విడతల్లోనే. పద్నాలుగవ తారీఖున ఫలితాలు కూడా వచ్చేస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా ఇక్కడ సీట్లు పంపకాలే జరగకపోవడం అనేది మిగతా అభ్యర్థుల్లో కూడా కంగారు అయితే ఉంది.